Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మన బాస్కో గురించి. మన బాస్కో చూడండి, చక్కగా యాక్టివ్గా తయారయ్యాడు. ఈ మధ్య కొంచెం బాగానే ఉన్నాడు. నిన్న ఒక వీడియోలో హెల్త్ బాగాలేదని పెట్టాను కదా, బాగానే ఉన్నాడు. దీనికి రోజు నేను ఏ మెడిసిన్ ఇస్తానో ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది చూసారా, నేల ఉసిరి. మనకి తోటల్లోనూ పొలాల్లోనూ గార్డెన్లోనూ ఎక్కడ పడితే అక్కడ ఈ నేల ఉసిరి దొరుకుతుంది. ఇది జాండీస్కి చాలా ఎక్కువ వాడుతుంటారనమాట. మన పసర మందు కింద ఇస్తుంటారు. ఎర్లీ మార్నింగ్ ఇది మనకి నూరేసి చక్కగా జ్యూస్ లాగా ఇస్తారనమాట. జాండీస్ అయితే చాలా బాగా తగ్గుతుంది నేల ఉసిరికి. ఈ నేల ఉసిరినే నేను మన బాస్కోకి మెడిసిన్ కింద వాడాను. అసలు చాలా బాగా పనిచేసింది. దీనికి యూరిన్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. ఆ స్టోన్స్ అన్నీ కరిగిపోయాయి అన్నమాట. ఈ దీనికి ప్రాబ్లం వచ్చినప్పుడు అసలు టాయిలెట్ పోసుకోలేకపోయేది, చాలా బాధపడేది అనమాట. నాకు అప్పుడు మా ఆయుర్వేదంలో మా నాన్నగారు వాడారనమాట. ఇది ఆయుర్వేదంలో ఏంటంటే నేల ఉసిరి తెచ్చి దాన్ని వేరుతో సహా నూరేసి ఆవు పాల్లో వేసి రోజు పరగడుపున తాగేవారు అనమాట నాన్నగారు. అమ్మ అలాగే ఇచ్చేవారు ప్రతిరోజును. లివర్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కిడ్నీలో స్టోన్స్ కూడా కర కరుగుతాయట ఈ నేల ఉసిరి వల్ల. అప్పుడు నాకు అది గుర్తొచ్చిందనమాట. నాన్నగారు తినేవారు కదా, దీనికి కూడా పెడితే ఎలా ఉంటుందని ఒక ఆలోచన వచ్చింది. మా వారితో చెప్తే వెంటనే దాన్ని మన గార్డెన్లో బోల్డు అన్నీ ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంటాయి. వెంటనే నేల ఉసిరిని తెచ్చారు. ఈ నేల ఉసిరి చూడండి, ఈ నేల ఉసిరికి చిన్న చిన్న కాయలు వస్తాయి అన్నమాట. సేమ్ మన ఉసిరి చెట్టులాగా ఉంటుంది ఇది. దానికి కూడా చిన్న చిన్న కాయలు వస్తాయి, ఆకులు వెనకాల సేమ్ ఉసిరికాయలాగా ఉంటాయి అవి. అవి నేను ఏం చేస్తానంటే మొక్కలు తెచ్చి దాన్ని కొంచెం చిన్న బెల్లం వేసి, అదంటే చేదుగా ఉంటుంది, మన బాస్కో తినలేదేమని కొంచెం బెల్లం మొక్కేసి దాన్ని నూరేసి అసలు తినమంటే తినేసేటప్పుడు పాప మా బాధలో దానికి చెప్తే వినేదనమాట. తినమంటే నొప్పి తగ్గుతుందని చెప్తే తిన్నది. తిన్న వెంటనే ఒక గంట రెండు గంటల్లో పొట్టలో ఉన్న యూరిన్ అంతా పోసేసుకుందనమాట. అంత బాగా పనిచేసింది. అసలు కుక్కలున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ మెడిసిన్ వాడండి, దానికి అసలు చాలా బాగా పనిచేస్తాయి. కుక్కలు కానీ పిల్లులు కానీ వీటిని పెంచుకుంటున్నారు కదా ఈ మధ్య ఎక్కువ అందరూ.
ఈ నేల ఉసిరి వాడండి. దాంతోపాటు అప్పుడప్పుడు మన తులసి రసం ఉంటుంది కదా, అది కూడా పట్టిస్తూ ఉంటే చాలా మంచిదన్నమాట. మన పెట్స్కి వేటికైనా సరే ఈ నేల ఉసిరి పెట్టచ్చు. అలా అసలు ఆ రోజు మా కరోనా టైంలో అన్నమాట, హాస్పిటల్స్ కూడా లేవు కదా అప్పుడు. అప్పట్లో మనుషులకే చాలా కష్టమైపోయేది, కుక్కలను తీసుకెళ్ళాలంటే ఎక్కడికి తీసుకెళ్తాం. మా మరిది గారు వెటర్నరీ డాక్టర్ అనమాట. ఆయన ఏవో ఇంజక్షన్లు చెప్తే అవి చేయిస్తూ ఉండేవాళ్ళం. ఈ నేల ఉసిరి మొక్కలు బెల్లము వేసి దాన్ని మెత్తగా పేస్ట్ చేసేయాలి. మిక్సీలో వేయకూడదు. మిక్సీలో వేస్తే ఏంటంటే జ్యూస్ లాగా అయిపోతుంది అనమాట. మనం ఇలా చిన్న రోల్లో చక్కగా ఇలా దంచేసుకుంటే చాలు, వెంటనే నలిగిపోద్ది. కొంచెం లేతది వేసుకుంటే ఆ కాడలు కూడా నలిగిపోతాయి అన్నమాట. లేత లేతదైతే కాడలతో పాటు వేసేసుకోవచ్చు. ఆయుర్వేదం డాక్టర్లు అయితే దాని వేరు కూడా దంచి వేయమన్నారు. ఇది liver problem బాగా తగ్గుతుంది. కానీ ఇది స్టోన్స్ కూడా త కరిగిస్తుందట. మనకి ఎటువంటి స్టోన్స్ అయినా కరిగిస్తుందట ఈ నేల ఉసిరి అయితే. మనుషులకి చాలా మంచిది. నేనేంటంటే మనం వాడేదే నాకు గుర్తొచ్చి మన బాస్కోకు పెట్టాను, కానీ ఆయుర్వేదంలో అయితే దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఈ నేల ఉసిరికి. అందుకనే నేల ఉసిరి మనం ఎవరమైనా వాడచ్చు. ఆకలి వేయని వాళ్ళకి కూడా ఈ నేల ఉసిరి వేస్తే చక్కగా ఆకలేస్తుంది, లివర్కి బాగా పనిచేస్తుంది అనమాట. జాండీస్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఈ నేల ఉసిరి నూరేసి ఇలా ఎర్లీ మార్నింగ్ ఒక ముద్దిస్తే వెంటనే జాండీస్ తగ్గిపోతుంది. వాడికి అర్థమైపోయింది, నేను ఇది నూరానంటే నేల ఉసిరి వేసేస్తున్నానని అర్థమవుతుంది అనమాట వాడికి. వేసి చూద్దాం వాడు తింటాడో లేదో చూద్దాము. ఈ మధ్యన ఇలా తినట్లేదు, ఎగ్గలో పెడితేనే తింటున్నాడు. మీకు అందరికీ చూపిద్దామని ఇలా చేశాను. పెద్ద కుక్కలకైతే కొంచెం ఎక్కువ మోతాదులో చేసుకోండి. ఇది బాస్కో చిన్నది కదా, అందుకని నేను ఒక రెండు చెట్లే వేశాను. మీరు నాలుగైదు చెట్లు వేసి నూరి పెట్టండి, చాలా బాగా పనిచేస్తుంది. నేను చెప్పటం కాదు, మీరు ఒకసారి వేసి చూడండి. నిజంగా రియల్గా నేను మన బాస్కోకి వేశాను కాబట్టి చెప్తున్నాను. స్టార్టింగ్లో బెల్లం కలిపి పెడితే చక్కగా తినేవాడు. ఇప్పుడు తెలివితేటలు ఎక్కువైపోయి వీడికి తినట్లేదు. అందుకని ఇందాక ఎగ్గ చూపించాను కదా, దీనికోసమే అన్నమాట. అలా తినకపోతే మనం ఇలా ఎగ్గలో వేసి పెట్టేయచ్చు. ఎగ్గలో కొంచెం సాల్ట్ వేసేసి పైన మనం నేల ఉసిరి ఇంకా ఒక కొమ్మ ఉంచానన్నమాట. దాని ఆకులన్నీ తీసేసి దేని మీద వేసేసి కొంచెం ఫ్రై అయ్యేలాగా మనం ఉక్కర్లాగా చేసేసి ఎగ్ ఫ్రై చేస్తాం కదా, అలా చేసేసి అప్పుడు రైస్లో కలిపేసి పెట్టేస్తే వాడే తింటాడు. చూడండి, ఎగ్ అనినప్పుడు వెయిట్ చేస్తాడు. నేల ఉసిరి నూరితే దరిదాపులు ఎక్కడా కనిపించడు అన్నమాట. ఎగ్ అయితే ఇంక నా వెనకాలే తిరుగుతాడు. ఆ ఎగ్ కర్రీ అయినంత వరకు అలాగే పడుకుంటాడు కిచెన్లో.
చూడండి కొంచెం ఫ్రై అయింది కదా. దీనికి ఆయిల్ ఈ కారం ఏమి వేయక్కర్లేదు, చిన్న పసుపు వేస్తాను. ఈ నేల ఉసిరి వేసాను కదా అందుకని పసుపు వేయలేదనమాట. లైట్గా సాల్ట్ వేసాను, చాలా చిన్నదనమాట, జస్ట్ చిన్న పించి వేసాను అంతే. ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనం దాంట్లో కొంచెం రైస్ వేసేద్దాం. తక్కువ వేసుకోవాలి, మనం ఈ మెడిసిన్ మెడిసిన్ వేస్తున్నాం కదా అందుకని కొంచెం తక్కువ వేయండి, ఎందుకంటే లేకపోతే అన్నం ఎక్కువ తినేసి వదిలేస్తాయి మళ్ళీని. అందుకని కొంచెం తక్కువ వేస్తే దాంతోపాటు తినేస్తాయి కుక్కలు ఏవైనా. ఎగ్ వేసాను కదా, ఇప్పుడు తింటాడు చూడండి మన బాస్కో. ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? కూర్చున్నావా? ఈటింగా తింటావా? దా దా. బెల్లం వేసి నూరాం కదా, కొంచెం తీయగా ఉంటుంది, తినేస్తుంది అనమాట. అదేంటంటే మొత్తం అంతా కలిపేయాలి. మనం అది వేసాం కదా నూరింది, అది కూడా మనము ఈ రైస్లో కలిపేసి పెట్టేస్తే చక్కగా తినేస్తాయి అన్నమాట కుక్కలు. ఏవైనా అంతే, మనకి ట్యాబ్లెట్ రూపంలో కూడా నేను ఎప్పుడూ నలిపేసి వేసేస్తాను, ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ వేయను, దాంట్లో నలిపేసి కలిపేసి ఎగ్ ఎక్కువేసి వేస్తాను అనమాట తిన్నప్పుడు, అప్పుడు తినేస్తుంది. దీనికి ఇంకా చికెను మటను ఇలాంటివన్నీ మానేయమన్నారు డాక్టర్లు. ఒక ఎగ్ ఒకటే పెడతాను, పెరుగన్నము, నెక్స్ట్ అది పెడిగ్రీ అది వేసి పెడతాను అంతే, ఇంకా ఏమీ పెట్టను వీటికి. ఆ ఫ్రూట్స్ అలాంటివి కొన్ని తింటాయి, కొన్ని తిందనమాట. ఊరు వెళ్ళినప్పుడు మా మరిది గారు యాంటీబయాటిక్ ఇంజెక్షన్లు చేస్తుంటారు. ఆయన చాలా చేశారనమాట. దా ఆయన వల్ల కూడా ఇది కొంచెం హెల్తీగా ఉంది ఇప్పుడు. వారానికి ఒకసారైనా ఈ నేల ఉసురు రెండు పూటలు చిన్న చిన్న ముద్దలు వేస్తే పొట్టలో ఏమన్నా స్టోన్స్ ఉన్నా ఇవన్నీ కరిగిపోతాయట. ఓకే ఫ్రెండ్స్, బాస్కోకి ఏ మెడిసిన్ వేసానో చూసారు కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.